టీవైజేఎఫ్ యూనియన్ తెలంగాణ రాష్ట్ర సెక్రటరీ షేక్ మహబూబ్ను నియమించడం జరిగింది. టీవైజేఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ తనుగుల జితేంద్రరావు ఆధ్వర్యంలో మాజీ ప్రధానమంత్రి, భారతరత్న అవార్డు గ్రహీత స్వర్గీయ పివి నరసింహారావు తనయుడు, టీవైజేఎఫ్ రాష్ట్ర chamber committee chairman PV Prabhakar Rao చేతుల మీదుగా షేక్ మహబూబ్ రాష్ట్ర సెక్రటరీగా నియామక పత్రం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ మెంబర్ టి వెంకటేశం, మెదక్ జిల్లా అధ్యక్షులు మధుసూదనాచారి, ఉపాధ్యక్షులు వంకం సురేష్, సంగారెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శి మండపాటి రాజశేఖర్, పాపన్నపేట అధ్యక్షులు కృష్ణ సంగమేశ్వర్, పటాన్చెరువు town president Harish Reddy, Srikanth, Sangareddy town president Laxman తదితరులు పాల్గొన్నారు.
వెళ్ళినప్పుడు ఈ లంచ్ టైంలో నేను అడుగుతున్నాను అనమాట, ఏమి భోజనం చేసినారని. వాళ్ళు ఏమంటారంటే, భోజనం చేయకుండా మా కడుపు నిండిందండి, పెద్ద ఆయనకు భారతరత్న వచ్చింది, ఇంకా మాకు అవసరం లేదు భోజనం అని చెప్తారు. కాబట్టి పివి నరసింహారావు గారు ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. ఆయన మన తెలంగాణ వాడు కావడం, ఆయన ఎక్కడ పుట్టినారు మీ అందరికీ తెలుసా? చిన్న కుగ్రామం వంగర అని కరీంనగర్ జిల్లాలో వస్తుంది. అక్కడ పుట్టి ఒక పట్వారీ నుండి ప్రధానమంత్రి స్థాయికి వెళ్ళిన మహానుభావుడు నరసింహారావు గారు. అంటే గ్రామీణ ప్రాంతంలో వ్యవస్థలు ఎలా ఉంటాయి, ఢిల్లీ వ్యవస్థ స్థాయిలో ఎట్లా ఉంటాయి అని క్షుణ్ణంగా పరిశీలించి అన్ని విషయాలు తెలుసుకున్న వ్యక్తి ఆయన. ఎవరో చాలా చక్కగా చెప్పారు ఆయన గురించి. ఆయన పుస్తకం రాశాడు, లోపలి మనిషి అని. చదివినారా ఎవరైనా? ఇన్సైడర్ అని, ఇన్సైడర్ ఇంగ్లీష్లో, అది తెలుగులో లోపలి మనిషి అని. ఆయన లోపలి మనిషి, లోకాన్ని తెలిసిన మనిషి, దేశానికి దిశానిర్దేశం ఇచ్చిన ఒక ఋషి, ప్రపంచం మెచ్చిన మహర్షి అన్నారు ఆయన. అలాంటి వ్యక్తి నరసింహారావు గారు. ఆయన రాజనీతిజ్ఞుడు, అలాగే సాహిత్యవేత్త. రాజనీతిజ్ఞుడు అంటే రాజనీతిలో ఉన్న వాళ్ళందరూ రాజనీతిజ్ఞులు అవసరం లేదు. ఇందాక నేను కొంతమంది పేర్లు చెప్పారు మన ఆచార్య గారు, అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు రాజనీతిలో. అలాంటి వాళ్ళ గురించి నేను తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. Politician, statesmen. Politician అంటే ఇక పాలిటిక్స్ తెల్లారు లేస్తే వీడి కాలు గుంజడం ఎలా, వాడి జుట్టు గుంజడం ఎలా, ఇదే ఆలోచించేవాళ్ళు పొలిటీషియన్లు. డబ్బులు సంపాదించాలి, లేకుంటే దర్పం ఎలా చూపెట్టాలి, ఏది అధికార దర్పం ఎట్లా చూపెట్టాలని ఆలోచించేవాడు పొలిటీషియన్. రాజనీతిజ్ఞుడు ఏంటంటే దాన్ని కలుపుకొని పోయేవాడు. ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఒక బ్రహ్మాండమైన మాట చెప్పాడు, ఇంగ్లీష్లో చెప్పాడు, మీకు చెప్తాను నేను.
If you want to run the government, a simple majority in parliament is good enough. But if you want to run the country, you need the support of everybody అన్నాడు. ఎంత చక్కటి మాట్లాడాడు అంటే, గవర్నమెంట్ నడపడానికి పెద్ద ఒక సింపుల్గా ఒక ఇప్పుడు నూట సంఖ్యాబలం కొంచెం ఒక 64 వచ్చింది, అది చాలు అది. కానీ మొత్తం దేశాన్ని నడపడానికి ప్రతి ఒక్కరి మరి సపోర్ట్ అవసరం అని చెప్పారు. చాలా పెద్ద మాట అది. అందుకే ఆయన కాన్సెన్సస్ గవర్నమెంట్ అని నడిపారు ఆయన 5 సంవత్సరాలు. అంటే అందరినీ కలుపుకొని పోయే ప్రభుత్వం ఆయన. మా ఇంట్లో రేస్ కోర్స్ రోడ్లో ఢిల్లీలో ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు సొంత పార్టీ వాళ్ళకంటే విపక్షాల నుండి వచ్చిన లీడర్లే ఎక్కువ కనబడేవాళ్ళు. ఓ రోజు మాకు వాజ్పేయి గారు కనబడేవారు, ఒక రోజు ఎల్కే అద్వానీ గారు, జార్జ్ ఫెర్నాండెస్ గారు, కమ్యూనిస్ట్ జ్యోతి బసు గారు, వీళ్ళు ఎక్కువ కనబడేవాళ్ళు సొంత పార్టీ వాళ్ళకంటే. అంటే ప్రభుత్వాన్ని నడపడానికి స్వపక్షము విపక్షము అంటూ ఏముండదు. అది ఈ రాజకీయాలు అనేది ఎప్పుడు చేయాలి? ఎలక్షన్స్ అప్పుడు 2 నెలల ముందు, 2 నెలల తర్వాత. దాని తర్వాత అందరూ కలిసి చేయాల్సిన పని ఏంటంటే అభివృద్ధి. ఇది అందరూ తెలుసుకోవాల్సిన విషయం. ఈ కాలం రాజకీయ నాయకులు తెలుసుకోవాల్సిన విషయం. రాజకీయాలు 5 సంవత్సరాలు రాజకీయాలే చేస్తూ పోతే ఇక నువ్వు అభివృద్ధి చేసేది ఎప్పుడు? ప్రజలు.